Hey hi hello friends, this is Priya. Welcome to our channel.
నీదే పెన్సిల్స్ ఉన్నాయి, చాక్ పీస్.
నేనేనా? బాగుందా? నచ్చిందా? రాస్తావా రేపటి నుంచి?
అది ఇట్లా వేస్తే బాల్ పైకి లేపుతా, అది నీకు ఆడుకోరాదు. నీకు ఇంట్లో ఇగో తీసుకో
అది కూడా తీసుకో, నాన్న ఇచ్చేది.
రాయడానికి బలపం.
రాస్తావా? అరే ఏంటండి welcome చెప్పి వదిలేశారు, మాకేం అర్థం అవ్వట్లేదు అనుకుంటున్నారా? ఎస్, అక్కడికే వస్తున్నాను. ఇది మా పాప అక్షరాభ్యాసం వ్లాగ్. సో అక్షరాభ్యాసం చేయాలంటే దానికి స్లేట్ పెన్సిల్ ఇవి మ్యాండేటరీ కదా. సో అవన్నీ షాపింగ్ చేద్దామని చెప్పేసి ముందు రోజు నైట్ ఇలా షాప్కి వచ్చాము. తన ఎగ్జైట్మెంట్ చూడండి అసలు ఎంత ఎగ్జైటెడ్గా ఉందో. ఇంకా రేపు ఎంత హంగామా చేస్తుందో చూడాలి. యా, ఇది అక్షరాభ్యాసం డే వచ్చేసింది. అండ్ మేము మార్నింగ్ రెడీ అయిపోయి ఇక్కడికి వచ్చేసాము. యాక్చువల్గా బాసర్లో అనుకున్నాము, కానీ ఇప్పుడు చాలా రష్ ఉంటుందని చెప్పేసి సర్లే ఉన్న దగ్గరే చేపిద్దామని ఇంకా డిసైడ్ అయ్యాము. ఇక్కడ కూడా ఏంటంటే అక్కడ బాసర సరస్వతి అమ్మవారి అర్చన చేసిన కుంకుమ తీసుకొచ్చి ఇక్కడ చేస్తారనమాట. అండ్ ఈ స్కూల్ నేమ్ వచ్చేసి శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్.
ఎట్లా అంటాడు జీప్ జాబ్ జీప్
ఆచమనీయమంత్రం స్నానవస్త్రకీవికం నానావిధ పరిమళ పత్రపుష్పాన్ని పూజాయామి. మాతా సరస్వతి.
చూడండి ఏదో చక్కగా జీప్ జాబ్ జీప్ అని అనుకుంటుందో. యాక్చువల్లీ ఫస్ట్ రావడంతోనే పూజలో కూర్చున్నాము. నవగ్రహాల పూజ, అలాగే సరస్వతి అమ్మవారి పూజ ఇవన్నీ చేశారు. ఈ పూజ అయిపోయాక యజ్ఞం కూడా ఉంటుంది. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటో తెలుసా? ఈ స్కూల్ వచ్చేసి మా చార్వి వాళ్ళ నాన్న చదువుకున్న చిన్నప్పటి స్కూల్ అనమాట ఇది.
And cows, bulls and pigs, and take it all about.
And స్కూల్లో కూడా కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ పెట్టారనమాట. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అండ్ యజ్ఞంకి అక్కడ అయ్యగారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. అది ఇంకా సేపట్లో స్టార్ట్ అవుతుంది. అండ్ పక్కన మా నాన్న అండ్ మా మామయ్య కూడా వచ్చారు పూజకి. అండ్ యజ్ఞంలో కూడా పాల్గొన్నాము. అండ్ నా మోస్ట్ వెయిటింగ్ మూమెంట్ అనమాట ఇది, అక్షరాభ్యాసం. తనైతే చాలా అసలు ఎగ్జైటెడ్గా ఉంది.
ఇంత ప్రాముఖ్యత కలిగిన ఈ వసంత పంచమి రోజున మా పాపకి ఇలా అక్షరాభ్యాసం చేయించడం నాకైతే చాలా మంచిగా అనిపించింది. I'm feeling so blessed అన్నమాట. సో మీరు కూడా మా పాపను బ్లెస్ చేయండి. ఇన్ ఫ్యూచర్ తను ఒక మంచి పొజిషన్లో ఉండాలని. అండ్ అయ్యగారు స్లేట్ పైన అది పాపతో రాపించారు. ఇంకా కథం స్లేట్ పెన్సిల్ దొరికింది కదా, ఇంకా అక్కడే కూర్చొని రాసుకుంటుంది తనకు నచ్చినట్టు. I hope మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మరిన్ని వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and thanks for your support.